రైతులందరికీ నమస్తే. మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతలో ఉన్నామండి. గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. గురువారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. సో మన సంతలో వచ్చేసి ఈ మేకలు, మేకపోతులు ఏ విధంగా వచ్చినా ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేద్దండి. 10 నుంచి 11 నిమిషాల వరకు అయితే ఉంటుందండి వీడియో. అంటే ఉత్త ఈ వీడియోలో మేకలు, మేకపోతులు అయితే భయంకరంగా ఉంటాయి, పెద్ద పెద్దవి అన్నీ చూద్దాం. ఎటు చెప్పినా ఈ రెండు?
11.5. 11.5.
తల వీడియోకే మనకేం పని, వీడియోకే మనకేం పని. ఇంకా 11,500 చెప్తున్నానండి ఒకటి. ఏ పోతులు ఎక్కువ తగ్గించిన ఈ మధ్య. ఎటు చెప్తానా ఈ జత? పెద్దయ్య 21. ఇవి చూసుకున్నట్లయితే మనకి పెద్ద వచ్చేసి 21 చెప్తానండి ఒక్కొక్కటి. అబ్బా బాగుండవా? దొరికినాయి మళ్ళీ పిల్లలు.
యాడ దొరికలే?
ఆడు సీసీ కెమెరాలు దొరికినాడంటే, సీసీ కెమెరా దొరికినాడంటే అది దొరికినా
అది దొరికా. వానికి వేసి లోపల కూడా వేసినాము.
మళ్ళీ ఏమయ్యా?
లోపల వేసినాము, మళ్ళీ సొమ్మనికి వచ్చా అని లోపల వేసినాము.
మళ్ళీ మన యావు కదిరోడేనా?
కదిరోడా, కంచుకోటోడా.
అరే కంచికోట. అరే నిష్కారణంగా నిష్కారణంగా తెంగపోతే ఎట్లా?
అట్లా బండి ఇట్లా కట్టేసింటే ఎత్తుకొని వెళ్ళిపోయినాడు వచ్చా పొగులే.
అరే ఇవి ఎట్లా చెప్పినా జత?
ఇక 28,000 చెప్పిన.
28. ఇవి వచ్చేసి జత 28,000 దాకా చెప్తున్నా అండి.
ఈ జత
28,000. 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 రూపాయలు బోల్ జోడ.
ఈ జత దీన్ని 24 చెప్పిన.
ఇవి నాలుగు 24. ఈ నల్ల వచ్చేసి 24,000 చెప్తున్నారు. 24,000, 24,000. కొద్దిగా పెద్ద సైజు, కొద్దిగా చిన్న సైజు. ఎట్లా చెప్పినాను తల? ఇవి తల 24. చూసుకున్నట్లయితే మనకి తల వచ్చేసి 24,000 చెప్తున్నాడు. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 రూపాయలు బోల్రీ తల ఒక్కొక్కటి. బాగానే ఉన్నాయి, పెద్ద సైజు. ఉత్తా పోతున్నాండి మా ఆయన. ఏనా బాగున్నానా? ఏ ఎట్లా చెప్పినా తల? 21. మొత్తం 5 ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి 21 అయితే చెప్తున్నారు. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. 21,000 రూపాయలు బోల్రీ. తల వచ్చేసి ఒక్కొక్కటి 21,000తో చెప్తున్నారు. బాగానే ఉన్నాయి పిల్లలు. వస్తానా? ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, బట్ మనుషులు అయితే ఎవరు లేరు అనమాట. సో మనకి వెనక్కి వెళ్ళిపోతే మనకి ఇక్కడ మేకలు కూడా ఉంటాయి, చూద్దాం. అన్ని ఫుల్ ఉంది సంత ఈ వారం మాత్రం భయంకరంగా ఉంది. ఇంకా బాగున్నావా? ఓ బాగున్నావా? ఏడ వినాడు అన్న ఇంటికా? ఎట్లా చెప్పినారు ఈ పిల్లలు?
ఎట్లా చెప్పినారు జత? 16,000. ఇది చూసుకున్నట్టయితే మనకి జత 16,000 దాకా చెప్తున్నారండి. 16,000, 16,000 వెళ్తారు, 16,000 రూపాయలు బోల్రీ. ఇది వ్యాపారం జరుగుతూ ఉంటుంది.
బండమంది ఓ బలి చాండాలే. నువ్వు నువ్వు విడిచో విడిచో, నువ్వు విడిచి నువ్వు పూకు తెంకోమతారా నీకు నీ మేకనా? నువ్వు కొనుక్కున్నానయ్యా, నువ్వే నెచ్చిన బండలు తెంగేదా?
ఇప్పుడు నువ్వు వదిలే, 10,000కి ఇప్పుడు
నెచ్చిన బండలు తెంగేదా? ఈ అక్కడ ఆయన నెచ్చిన బండలు తెంగుతాడు. నువ్వు చక్కగా చేయా. యో సరిగా 10,000 ఇయ్యా పోతే మన యో ఇయ్యా నువ్వు ఇయ్యా నువ్వు సరిగ్గా 10,000 ఇయ్యి పోతే మన నూరు నువ్వు నూరు పోతే పోతే మనకి ఈ నువ్వు ఈ నువ్వు చూసియా సరిగ్గా 10,000 ఇచ్చు, సరిగ్గా 10,000 ఇచ్చు జాయా పోతే మనకి యో ఈ నువ్వు ఈ నాయన బాబు ఈ నువ్వు నువ్వు మనం ఏం చేస్తామా?
ఒక మేక కోసం కొట్లాట.
మంచి వస్తురా అమ్మడాల సమానం అమ్మడాల మరక. ఇయ్యా సొమ్ము ఉండదు ఇయ్యా. మేము ఆయన నేను చెప్పిందా?
ఈ వ్యాపారం మాత్రం అట్లా చేస్తే భారీగా ఉంటుంది అనమాట. వ్యాపారం అట్లా చేస్తే. ఎటు చెప్పినా పది పోతు?
10.5 చెప్పినాయా?
12.5,
10,500 చెప్పు.
10,500, 10,500 రూపాయలు బోల్ రही, 10,500 రూపాయలు. ఇంకా ఉన్నాయి పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి. దా ఫుల్ ఉన్నాయి. ఎక్కడ చెప్పినావయ్యా?
14 చెప్పి 16, 14.5 చెప్తా, 14కి 200 తక్కువ.
ఎక్కడ చెప్పినా ఇది?
చిన్నపోతా 14 చెప్పాను.
14. వచ్చేసి మనకి 14,000 చెప్పున్నాడండి. 14,000, 14,000, 14,000 రూపాయలు బోర్డు. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి? సో ఇవన్నీ మనకి ఇంకా చాలా ఉన్నాయి, లోపలికి వెళ్దాం.
వాడు ఉంటే అమ్మగలం.
చూడండి ఎక్కడ చూసినా కూడా మనకి ఇక్కడ మేకలు పోతులే. ఏనా బాండవా?
బాగుండప్ప.
ఎట్లా చెప్పినా ఈ జత?
జత ఇవి 17.5 చెప్తాను.
17.5. ఈ
ఇవి వచ్చి 3,
మూడు 27. మూడు వచ్చేసి 27 చెప్తున్నాడు అండి. బాగుంటాయి మనకి పోతులు. ఓ పోతు రెండు మరకలు 27. ఓకేనా? చూద్దాం. ఇదంతా కూడా మనకి లాస్ట్లో అనమాట సంత, మన గాలివీడు సంత ఇది. ఇక్కడ నుంచి మనం వెనకలకు వచ్చేస్తే ఇక్కడంతా కూడా మనకి ఎత్త మేకలు మేకపోతులే ఉంటాయి. అంతా చూసుకోండి, ఫుల్ ఉంది సంత మాత్రం, భయంకరంగా ఉండదు. పొటేళ్ళకి ఉన్నట్టు ఉండదు సంత ఈ వారం. చూడండి ఎట్ట ఉన్నాయి పొటేళ్ళు పోతులు. ఎట్ట చూసినా మనకి మరి కాకపోతే మనకి రేట్లు చెప్పేటోళ్ళు లేరు. చూద్దాం ఇంకా ఇక్కడ ఏమన్నా.
నాడు 20 వేలు వేస్తే 2,000 సంపాదించుకోలేమా?
ఇప్పుడు వ్యాపారం అయింది ఇది. కొన్నారా? కొన్నారా? ఎంత నా జత? ఇది వచ్చేసి మనకి జత 18,000 అయితే కొన్నారండి. 18,000కి ತಗೊಂಡಿದ್ದಾರಂತೆ. 18,000కి ತಗೊಂಡಿದ್ದಾರಂತೆ. 18,000కి పోయినాయి. బాగానే ఉండే. 18,000తో కొన్నారంటే మేలే. పోతులు ఇక్కడ చూస్తే పెద్ద పోతులు ఉన్నాయి, పెద్ద పోతులు ఉన్నాయి. ఎటు చెప్పినా అన్నయ్య? యూట్యూబ్ లేప వీడియోలు పెట్టే రైతులకి రేట్లు తెలియజేసేకి. ఎటు చెప్పినారు? ఎటు చెప్పినావు? 26. బిస్పోచే బోల్రింగ్ 26. 26,000 చెప్తాడు. ఈ జత బిస్పోచే హజార్ రూపాయలు బోల్రింగ్. మీ బేరం ఇంకా జరగలేదు నాకు కూడా. 26,000 చెప్తున్నాడు. మా బేరం అయితే తెగలేదు, చూద్దాం. ఓ ఏం బా బాగున్నావా? ఉన్నాయి పెద్ద పోతులు ఉన్నాయి నీ అక్కాలే. ఎట్లా చెప్పినావు జత? ఓ ఓ ఓ ఓ ఎట్లా చెప్పినావు? 46? 46,000 చెప్తున్నాడు అండి. అంటే భారీ సైజు పోతులు. 46,000 చెప్తున్నాడు. 46,000 చెప్తున్నాడు ఈ జత రెండు. ఇక్కడ మనకు రెండు ఎట్లా చెప్పినా ఈయన? రెండు ఎట్లా? 40. ఇవి కూడా 46 చెప్తున్నాడు రెండు. 46,000. 40 6,000 రూపాయలు బోల్. 46,000 వెళ్తారు. ఇక్కడ కొట్టుకుంటా ఉన్నారంట, చూద్దాము.
వాళ్ళు ఇచ్చారులే, ఇచ్చారు.
500 రూపాయలు ఇరిగిపోతుంది.
వాళ్ళ నేను మాట్లాడేది దేవుని తెచ్చుగా నేను ఇంటికి వెళ్తున్నా, నాకు నష్టం వస్తుంది. ఏందా? నాకు నష్టం వస్తుంది. లెక్క వేయి. మూడు. 31.5. 31.5 అంట.
31.5కి మంట మనకి. అరే రే అరే, పెట్రోల్ కింద పడిపోతాను. దెంగ దొబ్బి దెంగ.
ఏంది నన్ను చెప్పేస్తా? ఈయనంటే అయిపా. వద్దు గమ్మున. ఏంటికి వచ్చినావంటే?
దొబ్బి బాధ. ఇదే అనమాట. ఇంకా వ్యాపారం అయితే జరుగుతూనే ఉంటుంది. 20 కొనేసాడు ఫైనల్గా మనకి మూడు పోతులు. అయిపోయి అయిపోయి కొనేసాడు. దొబ్బి బాధ ఇంకున్నాడు అయిపోయి. ఎటు చెప్పినారు మేకలు? ఎటు చెప్పినారో పోతులు? అయ్యి దుమ్ము దుమ్ము కొడతారు. సో అదనమాట ఫ్రెండ్స్. ఓకే, మన మేకలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ సైడ్ కూడా ఉన్నది. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి ఇందాక గొర్రెలు పొటేలు చూపించాను పిల్లలు. అలాగే ఈ వీడియోలో వచ్చేసి మేకలు, మేకపోతులు చూపించాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి గొర్రెలు వస్తాయి. సో జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తా గొర్రెలన్నీ కూడా చూడండి. ఇంకా మనకు కావాలంటే ఇక్కడ మేకలు, మేక పిల్లలు అయితే చాలా ఉంటాయి అనమాట. సో జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం.